నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో సాయి సిరి టెక్నాలజీ ఏర్పాటు చేయటం, నిరుద్యోగులకు ట్రైనింగ్ ఇచ్చి ఉద్యోగ అవకాశాలు కల్పించడమే ధ్యేయంగా కాకినాడలో మా సంస్థను మాజీ ఏఎంసీ చైర్మన్ గీసాల శ్రీను తనయులు గీసాల వీరబాబు, గీసాల ఆనంద్ కలయికతో ఏర్పాటు చేశామని తెలిపారు.
అయితే రెండు సంవత్సరాల క్రితం జరిగిన సంఘటనను ఆధారంగా చేసుకుని గత రెండు నెలలుగా లేనిపోని ఆరోపణలు వివిధ మాధ్యమాల ద్వారా నాపై చేస్తున్నారని ఆనాడే అన్ని సెటిల్మెంట్లు చేశామన్నారు. గత వైకాపా ప్రభుత్వ మాజీ ఎమ్మెల్యే కన్నబాబు అండదండలతో నన్ను బాధపెట్టి నా భార్యను నన్ను హింసించారని తట్టుకోలేక కాకినాడ వదిలి హైదరాబాద్ వెళ్లిపోవడం జరిగిందని, ఇప్పుడు కావాలనే నాపై కోటిన్నర రూపాయలు స్కామ్ చేశాడంటూ కాకినాడ రూరల్ మండలం ఇంద్రపాలెం గ్రామానికి చెందిన నాపై గీసాల వీరబాబు, గీసాల ఆనందులు బురద జల్లుతున్నారని, ఇది వాస్తవం కాదని కొప్పుశెట్టి షణ్ముఖ సుదర్శన్ తెలిపారు.
పేరు కొప్పిశెట్టి షణ్ముఖ సుదర్శన్ అండి. నేను సాయిశ్రీ టెక్నాలజీస్ కంపెనీ సీఈఓ అధినేత, హైదరాబాద్ కాకినాడ. నేను మెయిన్ ముఖ్య కారణం ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏంటంటే, లాస్ట్ ఒక రెండు నెలల నుంచి నా మీద దుష్ప్రచారం బాగా viral అవుతుంది కాకినాడ పరిసరాల్లో. ఇలాగా ఉద్యోగాల నిమిత్తం పిల్లల దగ్గర కొన్ని కోట్లు దండుకుని పరారులో ఉన్నాడు, ఫ్యామిలీ మొత్తం ఇక్కడ లేరు అని చెప్పేసి కొన్ని దుష్ప్రచారాలు చేసి నన్ను చాలా బ్యాడ్ చేస్తున్నారు సోషల్ సోషల్ వెబ్సైట్స్లో కూడా. దానికి అలా కారణం ఎవరనేది నేను ఎంక్వైరీ చేశాను, దొరికారు దొరికారు వాళ్ళకి నేను మెయిన్ నేను ఒకటే చెప్పేది ఏంటంటే, నన్ను బ్యాడ్ చేయాలన్న థాట్లో కాకినాడలో చాలా ఇదిగా వాళ్ళ కుట్ర పన్ని నా మీద ఏదైతే చేస్తున్నారో వాళ్ళందరూ కూడా కుట్ర అంతా కూడా గీసాల వీరబాబు, గీసాల ఆనంద్ అండి, కాకినాడ రూరల్ ఇంద్రపాలెం.
ఎవరు పిల్లలు? ఎవరు చేస్తున్నారు కుట్ర?
వాళ్ళని కూడా మాకు ఎంక్వైరీలో తెలిసిందండి.
ఏంటి వాళ్ళ పొజిషన్?
వాళ్ళ పొజిషన్ ఏం లేదండి, వాళ్ళకి కూడా ఇదివరకు కన్నబాబు గారు ఉన్నప్పుడు గవర్నమెంట్లో ఏఎంసీ చైర్మన్ కింద చేశారండి ఆయన, గీసాల శ్రీని గారు అండి.
ఎవరండి?
వాళ్ళ అబ్బాయిలే నా మీద మొత్తం దుష్ప్రచారం చేసి నా మీద సోషల్ వెబ్సైట్స్లో, ఎందుకంటే ఆయన నేను పార్ట్నర్షిప్ మీద కంపెనీ పెట్టుకోవడం వలన ఈరోజు మాకేదో విభేదాలు రావడంతో వీడు మళ్ళీ కాకినాడ వచ్చి కంపెనీ పెడుతున్నాడు అన్న థాట్లో నన్ను ఈరోజు పతనం చేయాలన్న థాట్లోనే మెయిన్ ఆయన వాళ్ళు కుట్ర పని నా గురించి విపరీతంగా చేస్తున్నారు. మెయిన్ ఈ లోపు ఏమైందంటే, ఈ లోపు నేను ఎవరికో వాళ్ళకి కోటిన్నర నేను ఎగ్గొట్టేసి కాకినాడ నుంచి పారి వెళ్ళిపోయానని చెప్పి వాళ్ళందరూ చెప్తున్నారు. నేను అసలు వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళే నాకు ఒక రూపాయి ఇవ్వలేదు, నేను వాళ్ళకి రూపాయి ఇది చేయలేదు ఇన్ థాట్లో. ఎందుకంటే నాకే నష్టం చాలా చేశారు. నాకు ఇక్కడ కంపెనీ నిమిత్తం ఒక ఇరవై లక్షలు ముప్పై లక్షల వరకు నాకు ఇవ్వాల్సిన డబ్బుని మేము అడిగితే ఇంట్లో బంధించి, మా ఆవిడని నన్ను ఇంట్లో బంధించి చిత్రహింసలు పెట్టి మిమ్మల్ని చంపేస్తాను బెదిరించేసేటప్పటికి మేము అప్పుడు అంత రాజకీయంగా మాకు ఏం తెలియకపోతే భయపడిపోయి వెళ్ళిపోయాము ఇక్కడ నుంచి. ఆ తర్వాత ఈ రోజు కూడా నేను రావడానికి కారణం ఏంటంటే, ఇప్పటికీ కూడా నన్ను టార్గెట్ చేసి చిత్రహింసలు పెడుతున్నారు నన్ను సోషల్ మీడియాలో ఇది. కానీ నాకు న్యాయం చేయాలి, మీడియా మిత్రులు కూడా సోషల్ మీడియాలో త్రూ కూడా వెళ్ళి ఎవరు కూడా నా మీద వచ్చి ఈ వార్తలు కూడా నమ్మద్దు అనేది నేను చెప్తున్నాను. అలాగే పాపం నేను నిన్నటి నుంచి ఈ సోషల్ మీడియాలో ఇవన్నీ viral చూసి నన్ను ఒక ఆవిడ కలవడానికి వచ్చింది. అమ్మ నేను కూడా నా పిల్లోడు కూడా ఆ గీసాల వీరబాబు వాళ్ళకి డబ్బులు కట్టామమ్మా, మేము మోసపోయామమ్మా అని చెప్పేసి ఈవిడ నా దగ్గరికి వచ్చిందండి.
ఓకేనా?
నిన్న నేను వీడియోలు అయ్యి బయట పెట్టడం వల్ల వచ్చి, సరేనమ్మా నీకు మేము
అసలు మీరు ఈ కన్సల్టెన్సీ పెట్టడం, సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టడం, అసలు ఎటువంటి ఎంప్లాయీస్ మీరు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారు?
నాది ఓన్లీ ఏంటంటే సార్, నా agenda only training and placement. అంటే నా దగ్గరికి వస్తారు, ట్రైన్ చేసేసి పంపించేస్తాం ప్లేస్మెంట్కి. అంటే మేము ఒక్కొక్క కంపెనీ నుంచి ఒక పదివేలు ఇరవై వేలు మార్జిన్ పెట్టుకుంటాం. మా దగ్గరికి ఒక కంపెనీ వాడు వచ్చి కొంతమంది పిల్లల్ని హైర్ చేసుకుని తీసుకెళ్ళాడు. ఆ కంపెనీ వాడు మూడు జీతాలు ఇవ్వలేదు, మూడు వందల ఆ వంద మందికి పిల్లలకి కూడా జీతాలు ఇవ్వకుండా మూడు నెలల నుంచి ఆపేశాడు. ఆపేయడంతో ఆ కంపెనీ ఎవరైతే గిగిలీస్ కంపెనీ అనేది ఉందో ఆ కంపెనీ పెద్ద భారీ స్కామ్ అయింది. మీ హైదరాబాద్లో కానీ చాలా పెద్ద వీడియోలో కూడా వచ్చింది సార్, ప్రెస్లో కూడా వచ్చింది. ఆ కంపెనీలో మన వాళ్ళ పిల్లల్ని పెట్టాం.
అలా కాదు సార్, ఇప్పుడు మీరు కంపెనీ మీరు సాఫ్ట్వేర్ కంపెనీ పెడుతున్నారు, కన్సల్టెన్సీ పెడుతున్నారు, దీనికి ఎటువంటి లైసెన్సులు ఉండాలో అవసరం లేదు?
వీటికి ఏమైనా డబ్బులు తీసుకున్నారా?
లైసెన్స్లు అన్నీ ఉన్నాయి సార్ నాకు.
ఏ లైసెన్స్ ఉండాలి?
నాకు ఆల్రెడీ ఏదైతే లైసెన్స్ అంటే నాకు ఆల్రెడీ కంపెనీ ఫర్మ్స్ ఉన్నాయి, రిజిస్ట్రేషన్స్ ఉన్నాయి, లేబర్ లైసెన్స్ ఉన్నాయి, అన్నీ నాకు హైదరాబాద్లో అన్నీ ఉన్నాయి సార్. నాది ఏంటంటే ఓన్లీ ట్రైనింగ్ అండ్ ప్లేస్మెంట్. నాకే వన్
అంటే మీలాగే చాలామంది కాకినాడలో ఇప్పుడు మీ సంస్థ సబ్ డివిజన్ తీసుకుని చాలా సంస్థలు ఉన్నాయి, కొంత భానుగుళ్ళో కానీ ఇట్లాంటి చోట కంపెనీస్ ఉన్నాయని చెప్తున్నారు. అసలు ఈ కంపెనీలు డైరెక్ట్గా ట్రైనింగ్ అనే ముసుగులో బ్యాక్డోర్ స్టెప్లో జాబులు ఇవ్వడం ఏంటి అసలు ఫస్ట్ విషయం చెప్పండి.
అంటే ఎంత ట్రైనింగ్కి ఎంత తీసుకుంటారు, ప్లేస్మెంట్కి ఎంత
అంటే ట్రైనింగ్
ట్రైనింగ్ ఎంత
తీసుకుంటారు?
ఏంటంటే సార్, ఇప్పుడు ట్రైనింగ్ అంటే ఎలా సార్, మా దగ్గర వరకు వచ్చేది ఎలాగంటే సార్, ఇప్పుడు కంపెనీ నుంచి ఏదన్నా మనకి డైరెక్ట్ హెచ్ఆర్స్ దగ్గర నుంచి ఏదన్నా వచ్చినా కూడా సార్, మనకి వాళ్ళు జస్ట్ వాళ్ళ మనకి పొజిషన్స్ చెప్తారు, పిల్లల్ని ఫేస్ టు ఫేస్ పంపిస్తారు రమ్మంటారు, కంపెనీకి ఫేస్ టు ఫేస్కి వెళ్తారు.
తీసుకుంటారు, ప్లేస్మెంట్కి ఎంత తీసుకుంటారు?
ఫేస్ టు ఫేస్కి వచ్చిన తర్వాత వాళ్ళ టాలెంట్తో కొట్టుకున్న తర్వాత ఒక ఐదు వేలు పదివేలు మేము కమిషన్ తీసుకుంటాం కంపెనీకి పంపించినందుకు. కానీ లక్షల లక్షలు పిల్లల దగ్గర కట్టుకోరు, వాళ్ళ టాలెంట్ మీద చేసుకుంటారు. కానీ కొంత ట్రైనింగ్కి మేము ఇరవై వేలు తీసుకుంటాం సార్, ట్రైనింగ్కి ఇరవై వేలు
ట్రైనింగ్ ట్రైనింగ్కి ఎంత తీసుకుంటారు సార్ మీరు?
ఓకే, మీరు ఏం చదువుకున్నారు?
తీసుకుంటాం. నేను బీటెక్ చేశాను సార్, బీటెక్ చేశాను,
బీటెక్ చేశారు. మీ దగ్గర ఇప్పుడు ట్రైనింగ్ ఇచ్చే వాళ్ళందరూ క్వాలిఫైడ్ అండి మొత్తం?
క్వాలిఫైడ్ సార్. మొత్తం అందరూ బీటెక్ ఎంటెక్ చేసిన క్వాలిఫైడ్. ఇప్పటికి నేను మూడు వేల మంది పిల్లల్ని ప్లేస్ చేశాను సార్. ఆ ట్రాక్ రికార్డులు అన్నీ కూడా ఎంక్వైరీ చేయండి సార్. నేను రెండు వేల పదిహేడులో నేను స్థాపించాను ఈ వ్యవస్థ. అక్కడ అంత సక్సెస్లో ఉంది, బాగుందని చెప్పి ఇక్కడ కాకినాడకి పిలిచి కాకినాడలో నన్ను పెట్టించారు సార్. ఈ
రెండు సంవత్సరాల క్రితం గొడవ జరిగినప్పుడు అప్పుడు ఎవరన్నా అప్రోచ్ అయ్యారండి మీరు?
అప్పుడు నన్ను బెదిరించారు సార్, నువ్వు ఎక్కడికి వెళ్ళినా కూడా అధికార రెండు వేల ఇరవై రెండులో ఎప్పుడైతే
ఎప్పుడండి, ఎప్పుడు బెదిరించారు?
ఎవరు బెదిరించి బెదిరించి సార్?
నాకు బెదిరించింది కూడా గేసాల శ్రీను గారు, గేసాల వీరబాబు వాళ్ళు మమ్మల్ని బెదిరించారు సార్. అండ అంటే సార్ వాళ్ళకి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ చూసుకుని బెదిరించారు సార్. వెనకాల మాకు ఎమ్మెల్యేలు ఉన్నారు, మినిస్టర్లు ఉన్నారు అన్న థాట్లో వాళ్ళు మమ్మల్ని బెదిరించారు. దానికి మేము భయాందోళన అయిపోయి హైదరాబాద్ వెళ్ళిపోయాం సార్. ఇక్కడ ఏ కంప్లైంట్లు పెట్టుకున్నా మీకు న్యాయం జరగదమ్మా, ఇక్కడ వాళ్ళ పరిపాలన జరుగుతుంది. ఇప్పటికి నాకు దగ్గర దగ్గర ముప్పై లక్షలు ఈ స్కామ్ జరిగింది సార్. పట్టాల నిమిత్తం పదిహేను లక్షలు పట్టాల నిమిత్తం వీరబాబు కూడా మాకు చేశాడు. ఆ ఎన్ని ప్రూఫ్స్ నా దగ్గర ఉన్నాయి.
ఏ పట్టాలండి?
అదే సార్ మన జగనన్న పట్టాలు ఉన్నాయి కదా సార్, ఆ జగనన్న పట్టాల మీద కూడా నాకు చాలా పెద్ద స్కామ్ చేశాడు సార్ వీరబాబు.
జగనన్న.
ఆ ప్రూఫ్లు కూడా నా దగ్గర ఉన్నాయి సార్. అవి అన్నీ ఉన్నాయి సార్, జిరాక్స్లు అన్నీ కూడా ఉన్నాయి సార్ నా దగ్గర. ఇప్పుడు ప్రజెంట్ తీసుకురా వాట్సాప్లో పెడతాను సార్.
కాదు, మీరు మీరు ఇంకొక వ్యక్తి వాట్సాప్ లో మాట్లాడుతున్నారు ఒకటి బయటకు వచ్చింది.
తొంభై ఐదు వేలు ఇవ్వాలి, మీరు కూడా బెదిరించినట్టుగా వచ్చింది.
తొంభై ఐదు బెదిరి ఏమైందంటే సార్, ఇప్పుడు ఇది రెండు సంవత్సరాల కిందట మాకు కన్సల్టెన్సీలో ఏంటంటే మమ్మల్ని మధ్యలో ఉండి వేరే పిల్లలకి డబ్బులు కడతా ఉంటారు. కట్టి ఈ ఇదంతా కూడా ఏం చేశాడంటే ఒక అబ్బాయి కుట్రపూర్వకంగా ఆ అబ్బాయికి ఆల్రెడీ ఎప్పుడో టూ ఇయర్స్ బ్యాక్, ఇది మీరు అడిగింది టూ ఇయర్స్ బ్యాక్ది incident, two years back incident ఏంటంటే ఆ అబ్బాయికి అన్ని సెటిల్ చేసి పంపించేసిన తర్వాత కంపెనీ వాడి దగ్గర నుంచి పేమెంట్ ఇవ్వకపోతే నేను సెటిల్ చేసి పంపించాను. దాన్ని ఇప్పుడు రెండు సంవత్సరాల తర్వాత ఆ వీడియోని viral చేసి గీసాల ఆనంద్, గీసాల వీరబాబు వాళ్ళే ఈ viral చేసి నన్ను దుష్ప్ర దుష్ప్రచారం చేయడం కోసం చేశారు.
Okay okay
నిన్న సిఏ గారిని కూడా కలిసాను సార్, అన్నీ చెప్పాను సిఏ గారికి, నీకు తగ్గ న్యాయం చేస్తానమ్మా, నువ్వు సోమవారం వచ్చి కలవాలమ్మా నువ్వు అని చెప్పి సిఏ గారు కూడా నన్ను నాకు భరోసా ఇచ్చారు.
okay.
చాలా సంతోషం.